హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అండి మన వంట అండి బెండకాయ పుల్లగూర అండి. మన పెరటి దగ్గర బెండకాయలు ఉన్నాయండి, ఇప్పుడు వెళ్ళి కోసుకొద్దామండి. విత్తనాలు మంచి పొడుగ్గా వేసే కాయ పురుగెట్టేసింది.
ఇప్పుడు మన పెరటి దగ్గరికి వెళ్ళి బెండకాయలు కోసుకొచ్చానండి. ఇప్పుడు ఈ బెండకాయలు శుభ్రం చేసుకుని ముక్కలు కట్ చేసుకుందారండి. పుల్లగూరకండి అన్నీ రెడీ చేసేస్తానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇలా రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయ టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందామండి. ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు మగ్గనిద్దామండి.
బెండకాయలు మగ్గిపోయినాయండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. చింతపండు వేసుకుందామండి. ఇలా రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిపోయినాయండి. ఒక కప్పు నీళ్ళు పోసుకుందామండి. ఇలా పది నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందామండి. మగ్గిపోయిందండి. ఇప్పుడు దింపేసుకునండి. పప్పు రుబ్బుతో రుబ్బుకుందామండి. ఇలా పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలండి. నలిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు పెట్టెక్కిందండి. ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పెట్టెక్కిందండి. ఆవాలు పోసుకుందామండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందామండి. బెండకాయ పుల్లగూర చాలా బాగుందండి. చాలా బాగా కుదిరిందండి. అందులోకి మా మా పెరట్లో బెండకాయలు కదండి, చాలా బాగుందండి. చాలా రుచిగా ఉన్నాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.